అయితే రమణ మహర్షి లైఫ్లో ఒక బ్యూటిఫుల్ స్టోరీ ఉంది. అంటే ఒక గురువు అనేవాడు ఫుల్ ఆఫ్ కాంట్రడిక్షన్స్, అంటే తను చెప్పింది తానే పాటించినట్టుగా కనిపించే సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు చాలామంది గురువులు ఉన్నారు కదా, రమణ మహర్షి అట్లాంటి వాడు కాదు. అంతే. ఎందుకు కాదనే దానికి ఒక బుక్ రాయొచ్చు, తప్పకుండా రాస్తా.
అవును.
రమణ మహర్షి మాఫియా కాదు, తన స్వార్థం కోసం ఎవరిని ఉపయోగించుకోలేదు, ప్రాపంచికంగా ఏదో డెవలప్ చేసి దాంట్లో సేవకులుగా మార్చలేదు. అయినప్పటికీ తన దగ్గరికి చాలామంది వచ్చారు. వస్తే విషయాన్ని వాళ్ళ జోబులోనే పెట్టి నువ్వే ఎంక్వైరీ చేసుకో అని చెప్పి పంపించాడు. ఇలాంటి సందర్భంలో ఒక కథ, ఒక రియల్ సంఘటన జరిగింది. రమణ మహర్షి అప్పటికి కొంచెం బాగా ఫేమస్ అయ్యాడు కాబట్టి ఒక వ్యక్తి వచ్చాడు, కొంచెం నామాలు పెట్టుకొని, ఏమన్నా మంచిగా ఏమంటారు, ఊడ్ర పుండ్రాలు విభూది అన్ని పెట్టుకొని మంచి దండలు వేసుకొని భగవాన్ నమస్కారం అని పెట్టి కూర్చొని తిరుప్పోయే పాడాడు.
విభూది.
అల్లా పాడాడు. అసలు అందరు జనాలు థ్రిల్ అయిపోయారు. రమణ మహర్షి ఎట్లున్నాడో ఆయన ఎవరికి చూడ్డు. He was reading the book. Almost ఒక వన్ అవర్ తర్వాత రమణ మహర్షి అతని దిక్కు కూడా చూడకుండా he left the hall up to Virupaksha cave. అప్పుడు అందరూ అనుకున్నారు, రమణ మహర్షి స్థితి చూడండి రా, మనం అంతా ఆహా ఓహో అని ఆ మాయలో పడితే ఆయన మాత్రం సాక్షిగా ఉన్నాడు, ఇదిరా టీచింగ్ అంటే అనుకుంటారు కదా జనాలు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఏరుకుంటారు.
అంతే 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 అంతే.
ఇది ఇలా ఉండగా మళ్ళీ కొంతకాలానికి ఎవరో ఒక గుడ్డాయన వచ్చాడు, తీసుకొచ్చారు. అది ఏమిటో కూడా తెలియదు. ఆయన జన్మతః అంధుడే. ఆ గోడ కూర్చోబెట్టి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత కాసేపటికి తన ఊరికి ఒక పాట పాడడం మొదలుపెట్టాడు. పాడదాను. మెల్లగా రమణ మహర్షి తన దగ్గర చూశాడు.
<laughs> హ్మ్.
ఆ తర్వాత దగ్గరికి కూర్చోమంటే వినిపిస్తుంది. అతను ఎవరో జరిపితే దగ్గరికి జరిగి పాడుతున్నాడు.
నేను తాగను.
సో అతనికి తెలియదు ఎక్కడ పాడుతున్నాడో. అక్కర్లేదు, ఉన్నది మీరు తాగండి, దీంట్లో కూడా పోయి.
చాలండి చాలు. కొంచెం మేడం.
ఆ తర్వాత అతను ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పాడాడు. అందరు ఆశ్చర్యపోయారు. అంతకుముందు అద్భుతంగా పాడిన వ్యక్తి వైపు ఏమో రమణ మహర్షి తలదిప్పి కూడా చూడలేదు, ఇతను మామూలుగా పాడుతున్నాడు.
వెళ్ళలేదు.
మరి రమణ మహర్షి బాగుంది, మళ్ళీ కొండెక్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ధర్మ సంకటం స్టార్ట్ అయింది.
అంటే పాట పాడితే ఇద్దరిని అప్రిషియేట్ చేయాలి కదా, ఒకరిని అప్రిషియేట్ చేసి ఒకరిని అప్రిషియేట్ చేయకపోవడం భేదభావం చూపించినట్టు కాదా? రమణ మహర్షి సమత్వం అంటాడే. ఎన్నెన్నో ప్రశ్నలు వచ్చాయి, కానీ ఫైనల్గా ఆయన బతికే ఉన్నాడు కాబట్టి ఆయన అడిగి తెలుసుకుంటే అయిపోతుంది. Finally someone asked this question. ఆ రమణ మహర్షి చెప్పాడంటే చాలా ఒక్కటే మాట. ఫస్ట్ వచ్చిన వ్యక్తికి నేను ఎవరో తెలుసు, నా సమక్షంలో పాడితే తనకు పేరు ప్రఖ్యాతులు అంటుకుంటాయని తెలుసు, ఒకవేళ నేను బాగుంది అంటే రమణ మహర్షే మెచ్చుకున్న కళాకారుడు ఇదంతా వస్తుందని తెలుసు, అందుకే పట్టించుకోలేదు. తన స్వార్థం కోసం పాడుతున్నాడు, పాట కోసం కాదు. రెండో వ్యక్తికి నేను ఎవరో తెలియదు, అతను ఎక్కడున్నాడో కూడా తెలియదు, వింటున్నది భగవాన్ అవునా కూడా తెలియదు, ఒకవేళ భగవాన్ అయినా ఆయన ఎట్టుంటాడో తెలియదు, తనకు పాడాలనిపించి పాడుతున్నాడు. అంటే ఒక పిట్ట కూసినట్టు కూస్తున్నాడు, సహజత్వంలో నుంచి పలుకుతున్నాడు అతను. సహజత్వం బాగుంటుంది అంతే, నేను చెప్పడం కాదు, అది గొప్పగా ఉండదు, బాగుంటుంది. అందుకని ఇప్పుడున్న సోకాల్ ప్రపంచంలో జరిగే వింతలు విడ్డూరాలు చూస్తే నేను ఒకంత ఆశ్చర్యపోతాను. అసలు ఏం కావాలబ్బా మనిషి.
మీరే ఆశ్చర్యపోతున్నారంటే మా పరిస్థితి ఏమవుతుంది?
నేను I I spend lot of time Soujanya with so many friends, different kinds of meditation methods, gurus. ఇప్పుడు ఉన్నట్లు లేను నేను, ఒక భయంకరమైన ఇంటెన్సిటీతో బతికిన వాడిని. ఇప్పుడు నా బిడ్డ అని చెప్తుంది, ఒకప్పుడులాగా ఉండింటే మీ కథ వేరే ఉండని చెప్తుంది అప్పుడప్పుడు. చాలా సీరియస్ యాంగ్రీ యంగ్ మ్యాన్, అంటే ఒక్క సెకండ్ కూడా వెయిట్ చేసేవాడిని కాదు. ఓ ఫ్రెండ్ ఉన్నాడు, వాడి పుస్తకం చదివాడు, వాడు ఆ పుస్తకం ఏదో చెప్తున్నాడు అంటే మణికొండ అక్కడి నుంచి మణికొండ వచ్చేసి వాడిని కలిసి రాగానే జస్ట్ డిస్కస్ అబౌట్ బుక్, వీలైతే నైట్ అక్కడే పడుకొని వాడు ఆ పుస్తకం చదివి ఏముంది ఆ పుస్తకంలో అసలు ఏమిటి చర్చించడము నిరంతరము, అసలు దీని దీని నుంచి మనం లాక్కునేది ఏమిటి, అసలు ఇది మన జీవితానికి ఎట్లా అప్లై అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లోబ్సాంగ్ రాంప గురించి చదివినప్పుడు చాలా బాగుంది కానీ ఇది నాకు ఉపయోగపడుతుంది పడేసి వచ్చిన నేను. ఇంత ఇంత కఠినమైన ఆధ్యాత్మికత నాకు వద్దని చెప్పిన నాకు గుర్తుంది. మా ఫ్రెండ్ ఏ ఆయన ఆయన గ్రేటెస్ట్ థర్డ్ డే మాస్టర్, నేను అన్న గంగల కలవని నాకు వద్దు. అరే ఇంత కష్టపడేది కొందరే చేస్తారు, ఎవరెస్ట్ కొందరే ఎక్కుతారు, నేల మీద అందరు నడుస్తారు. స్పిరిచువాలిటీ నేల మీద నడిచినట్టు ఉండాలి. అదేదో ఒక లక్ష్యం ఓరియంటెడ్, ఎవ్వరికి సాధ్యం కాని సాధ్యమైంది, ఎవడు జన్ జన్మించిన గొప్ప నక్షత్రంలో జన్మించాడు కాబట్టి అంటే వాడేం చేయలేదు కదా, నక్షత్రం చూసింది. ఇప్పుడు ఒక రాజకుటుంబీకుడైనా ఇప్పుడు నేను అప్పుడు మా ఫ్రెండ్స్ ఉండే కొందరు, నేను అప్పుడు చాలా చిన్న చిన్న కథలు చెప్తుంటే, ఇప్పుడు బుద్ధుడు తన రాజ్యాన్ని వదిలేశాడు, తనకు రాజ్యం ఉంది కనుక నేను నా దగ్గర ఉన్న చిన్న చిప్ప వదిలేశాను, ఇద్దరం ఒకటి అవునా కాదు? కాదన్నారు అందరు. ఏ బుద్ధుడు గ్రేటు, రాజ్యాన్ని వదిలిపెట్ట కదా అంటుంది. ఆ విషయం అది కదా, బుద్ధుడికి రాజ్యం ఎంతో నాకు చిప్పంత, బుద్ధుడికి రాజ్యం పట్ల ఎంత అటాచ్మెంట్ ఉందో దానికి డబల్ అటాచ్మెంట్ నాకు ఉన్నప్పుడు చిప్పతో నేను చిప్పను వదిలిపెట్టడమే కష్టము, రాజ్యాన్ని వదిలిపెట్టడం.
ఇట్లా అడుగుతున్నప్పుడు నువ్వంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని నన్ను కొట్టేసిన వాళ్ళు ఉన్నారు. నేను లేదు లేదు మీకు అట్లా అనిపిస్తుంది, నేను మొట్టమొదటిసారి వాస్తవ దృక్పథంలోకి అడుగు పెడుతున్నా. నేను బుద్ధుడు గ్రేట్ ఏం కాదు, బుద్ధుడు తనకు సాధ్యమైన చేశాడు, రాజ్యం ఉంది కనుక రాజ్యం వదిలేశాడు, that's all. ఒకవేళ నాకు రాజ్యం లేదు, గ్లాస్ ఉంది, దీంతో అటాచ్మెంట్ ఉంది అనుకో, దీన్ని వదిలేకపోతే సేమ్ కదా. ఇక్కడ విషయం ఎక్కువ డబ్బా ఎక్కువ పెద్ద రాజ్యమా చిన్న రాజ్యమా అని కాదు, నీ మైండ్ దేంతో అటాచ్ అయింది, దాంతో నీకున్న తాదాత్మ్యత ఏ లెవెల్ ఉంది, అది నువ్వు వదిలిపెట్టగలవు, వదిలిపెట్టలేవు. రెండోది, బుద్ధుడు వెళ్ళింది ఎన్లైటన్మెంట్ కోసం. మన ఈ ఆసక్తి రాజ్యమే ఉంది కాబట్టి మన రాజ్యాన్ని వదిలిపెట్టారు, రాజ్యం వదిలిపెట్టారు, రాజ్యం వదిలిపెట్టారు, అది మనం మనకిష్టం, అది అదే మాట్లాడుకుంటున్నాం.
అదే మాట్లాడు, బియాండ్ వెళ్ళలేకపోతున్నాం దానికన్నా.
నీ సహజ స్థితిలో ఉండని ఒక బుక్ ఉంది, చదివారా?
ఇప్పుడు మీరు మొన్న రామ్తో చేసిన వీడియో అదే కదా?
అంటే చాలా పుస్తకాలు ఉన్నా ఈజీ టు అండర్స్టాండ్ అంటే సహజ స్థితిలో ఉండి చదవచ్చు. అందులో ఒక క్రోనాలజీ ఉంది, డేవిడ్ గాడ్మన్ కూడా చెప్తాడు. So first pages pure spiritual context ఉంటుంది. నెక్స్ట్ తన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇతను చెప్పేది అర్థం కాని పక్షంలో వాళ్ళకి చెప్పడం కోసం రమణ మహర్షి తన స్థాయి దిగి వచ్చి చర్చలు కలిపిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఇంకా కొందరు సాంప్రదాయాలు ఇరుక్కుపోయిన వాళ్ళకి సరే సరే అది చేస్తూ ఉండు సరేలే అని చెప్పి పంపించిన ఉన్నాయి అవుట్ ఆఫ్ కంపాషన్. అందుకని don't get confused. Ramana Maharshi చెప్పింది కొంచెమే, మిగతావి సందర్భాన్ని నుంచి బయటకు వచ్చింది. సో అందుకని don't take them literally. ఆ వ్యక్తిని బట్టి అట్లా చెప్పవలసి వచ్చిందని మీరు అర్థం చేసుకోకపోతే రమణ మహర్షి తప్పు అన్న భావన కలిగే అవకాశం ఉంది. ఆయన ఎప్పుడు సత్యమే చెప్పాడు. ఒక్కటైతే క్లియర్ అబ్బా, ప్రాపంచిక విషయాలని కంప్లీట్గా ఎంటర్టైన్ చేయని వ్యక్తి రమణ మహర్షి. అంత రూడ్గా నాకు ఎవడు ఇప్పుడు, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నాకు ఎందరినో చూసిన అంటే I can ఆసుగా చెప్పగలను ఒక నాలుగైదు వందల మంది పేర్లు ఈ భూమి మీద ఆధ్యాత్మికవేత్తలు. అంటే చైనా మాస్టర్లు, టిబెటన్ మాస్టర్లు, జెన్ మాస్టర్లు, సూఫీ మాస్టర్లు, మన సౌత్ ఇండియన్ మాస్టర్స్, తర్వాత దాస్ దాసులు, కబీర్ దాస్, పురంధర్ దాస్, లేకపోతే సూర్దాస్ ఇట్లాంటి వాళ్ళు, లేకపోతే ఫరీద్ కావచ్చు, లేకపోతే బాబా బుల్లేషా కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు చెప్పిన సిద్ధాంతాలు కావచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న రామకృష్ణ పరమహంస ఇట్లా కొంత సాంప్రదాయంతో కూడి ఆధ్యాత్మికత చెప్పిన వాళ్ళు కావచ్చు, లేదా బ్రూటల్ ఆనెస్టీగా చెప్పిన వాళ్ళు కావచ్చు, లేకపోతే నగ్న సాధువులు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఒక ప్రబంధం రాయొచ్చు. నాకు అందరిలోకి ఆ ప్రాపంచిక విషయం దూరినట్టే కనిపించింది.
ఈయన వ్యవహారంలో పడలేదన్నా.
అసలు ఎంత సాక్షిగా ఉన్నాడంటే తన చుట్టూ ఆశ్రమం వస్తున్నా దాంతో నాకే సంబంధం లేదని మాటి మాటికి చెప్పి ఉన్నాడు.
అది ఇప్పటికీ ఆశ్రమంలా ఎదగలేదు అసలు. అది ఆశ్రమం, అది ఆయన ఉన్న ఇల్లు లాంటిది అంతే.
అంతే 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 అంతే.
Cannot call it as ashram.
Because అతను ఒక పద్ధతి చెప్పలేదు, ఆయన ఎవరికి దీక్షనివ్వలేదు, ఆయన ఎవరికి భ్రుకుటి మీద టచ్ చేసి ఒక రకమైన తాదాత్మ్యాన్ని ఇవ్వలేదు. ఇంకోటి, ఎవరెవరైతే ఆయన చూసి ఊగిపోయారో వాళ్ళని ఇగ్నోర్ చేశాడు.
అవును,
మీకు ఇంకా అర్థం కాలేదు ఏం చూస్తున్నారు, ఏం ఊగుతున్నారు అసలు. నువ్వేదో ఊహించుకుని ఆ ఊ ఊహించుకున్న ఊహ ఊపుతుంది నిన్ను, బయటికి రా.
కరెక్ట్.
ఎవరైతే రమణ మహర్షిని ఆర్డినరీగా ట్రీట్ చేసిర్రో వాళ్ళతో ఆయన హాయిగా మాట్లాడాడు, వాళ్ళ కోసం రాశాడు, వాళ్ళకి సేవ చేశాడు, వాళ్ళకి ఏదో వండి పెట్టాడు. ఇంకా ఏం చెప్పాలంటే అసలు ధ్యానం సంబంధం లేని వ్యక్తులతో చాలా బాగున్నాడు ఆయన.
అవును
ఈ ఎమోషన్ పీపుల్తో చాలా ప్రాబ్లం.
గురించి ఆయన మరి చైల్డ్హుడ్లో స్టార్టింగ్ అక్కడ వెళ్ళినప్పుడు చాలా రోజులు తపస్సు చేశారు, మెడిటేషన్లో మౌనంగా కూర్చోవాలి.
మీకు చిన్న రహస్యం చెప్తా. ఇది Arunachalam లో నేను చెప్తే కొందరు ఈ విషయం ఆలోచించలేదండి అంటే ఎవరు ఆలోచించరు, ఎందుకంటే అంతా మత్తులో ఉంటాం కదా. ఇప్పుడు రమణ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళగానే తను కూర్చున్న ఒక విగ్రహం ఉంటుంది. ఇప్పుడు ఆయన ప్లేస్లో ఒక విగ్రహం పెట్టారు.
అవును.
దానికి రైట్ సైడ్ మాతృభూతేశ్వరాలయం ఇట్లా ఉంటుంది. తర్వాత పక్కన ఒక గోడ మీద ఒక చిన్న రాశి ఉంటుంది, రమణ మహర్షికి Arunachalam రాకముందు ఏం జరిగిందని రాసి ఉంటుంది. నిజానికి మీరు ఆలోచించండి, Arunachalam వచ్చిన తర్వాత ఆ పన్నెండేళ్ల తపస్సు తర్వాత ఏం జరిగిందో రాయాలి కదా. Arunachalam రాకముందు ఏం జరిగిందో రాయవలసిన అవసరం ఏంది?
అది అవసరం అవసరం లేదు.
రమణ మహర్షిని ఒక స్పెసిఫిక్ అడిగారు, మీరు Arunachalam వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు మౌనంగా ఉన్నారు కదా, Arunachalam రాకముందు దాన్ని రిగర్ మోర్టిస్ అని పిలుస్తారు. అంటే మీరు ఒక నిర్జీవ శివంలా పడున్నప్పుడు మీరు నిజంగా శివమై ఉన్నాను నిర్ణయించుకున్న తర్వాత చిట్ట చివరిగా మిగిలింది నేనన్న భావన. ఇది ఈ ప్రాపంచికమైన ఐహికమైన భావన కాదు, ఇది ఎగ్జిస్టెన్షియల్ I అనేది ఒకటి ఉంది. అది భాషకు సంబంధించింది కాదు, భాషకు అతీతమైంది. అంటే ఏది ఉందో అది ఉంది, దీనికి పేరు లేకపోయినా ఒకటి ఉంది. ఆ ఉండడాన్ని నేను అన్న ఒక స్ఫురణ కలుగుతుంది భాషలో. ఆ భాష లేకపోయినా నేను అన్న ఒక స్ఫురణ కలుగుతుంది, అట్లాంటిది ఉంది అని ఏం చెప్పాడంటే, Arunachalam తర్వాత వచ్చింది కాదు, Arunachalam ముందే జరగవలసింది జరిగింది. ఇది నిజమా కాదా అని రూఢిపరచుకోవడానికి అన్నేళ్ళు పట్టింది. అందుకే ఇప్పుడు ఈ విషయం ఎవరు చెప్పరు, నేను చాలాసార్లు రిపీట్ చేస్తున్నాను. ఎవరికైనా మూడు రకాల అనుభవాలు అయితే, ఒకటి రకరకాల విషయాల్లో పడ్డ మనస్సు, ఆ తర్వాత ఇవన్నీ కాదని స్పష్టతలోకి వచ్చిన ఒక క్లారిటీ, ఇది అందరికి వస్తుంది. అరే లైఫ్ అంటే వేస్ట్, ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేవాలరా, ఇదే కరెక్ట్ క్లారిటీ వచ్చేసింది. అసలు ఎవరి విషయాలు పట్టించుకోవద్దురా, మన పని మనం చేసుకోవాలి, క్లారిటీ వచ్చేసింది. నిజమైన జీవితం అంటే నిష్కామ కర్మనేరా, క్లారిటీ వచ్చింది. అసలు ఆడామొగ అనేది లింగభేదం చూడకూడదురా, మనిషిలో ఆత్మస్వరూపం ఒక్కటే, క్లారిటీ వచ్చింది.
నీ దగ్గర ఉంటే ఇవ్వు, లేకపోతే ఇవ్వకు. కానీ ఒక వ్యక్తి గురించి ఆలోచించడం తప్పురా, క్లారిటీ వచ్చింది. అసలు ఈ ఇల్లు ఆ ఇల్లు అని కాదు, ఏ ఇంట్లోనో మూల చూసుకుని హాయపడుకో, వేరే వాళ్ళ వస్తువుల వైపు నీకు మమకారం అక్కర్లేదు, నీది కాంతి నువ్వు ముట్టుకోకు, తాకకు, ఆలోచించకుండా క్లారిటీ వచ్చింది వచ్చింది. అట్లాగే రమణ మహర్షికి కూడా నిజమైన నేను అనేది ఈ ప్రాపంచిక విషయమైంది కాదని వచ్చింది. నాకు వచ్చింది సమశ్రద్ధ ఒక్కటే మనిషిని మనసును యథాస్థితి స్థానంలో ఉంచుతుంది. శ్రద్ధ ఎక్కువ తక్కువ అయినప్పుడు మనసు చెదురుతుంది, నాకు వచ్చింది. అట్లా ఎవరెవరికి ఏదో వచ్చింది అనుకుందాం. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇదే మెయిన్ స్టేజ్. ఇది మళ్ళీ గంటలో పోవచ్చు, ఇది నిలబడుతుందా లేదా అని తెలుసుకోవడమే వెయిటింగ్ అనమాట. సో రమణ మహర్షి ఏ తపస్సు చేయలేదు, రమణ మహర్షి ఏ ధ్యానము చేయలేదు. ఒక్క పోజ్ చూపించండి అట్లా ఉన్నది.
లేదు,
ఊరిని అట్లా మౌనంగా కూర్చుని పోయారు.
చక్కగా కళ్ళు తెరిచి చూస్తున్నారు.
పన్నెండేళ్ళు
పోనీ ఫోటో తీసినప్పుడన్నా ఫోటో కోసం అన్న కళ్ళు మూయాలి కదా, because he doesn't want, అతను అతను మోసం చేయడం అతని ఉద్దేశం కాదు. He never meditated. సాక్షిగా ఉండడం అంటే just witnessing the whole thing. ఎంత చక్కగా చెప్పాడు కదా అసలు. అసలు ఆ పన్నెండేళ్ళు ఏం చేశారు? ఇలా ఎవడు చెప్పాడు రమణ మహర్షి చెప్పినాడు. అది నిజంగా అలాగే చేశాడు ఆయన. మనం అనుకుంటాం ఆ పన్నెండేళ్ళు కప్టోరా అని ఏదో మనం ఊహిస్తే, అటువంటిది ఏమి లేదు, ఏమి లేదు.
కఠోర తపస్సు చేశారు, తర్వాత జ్ఞానోదయం అయింది.
ఏం చెప్పాడంటే ఆ రాయి మీద కూర్చున్నాను, కూర్చున్న తర్వాత కళ్ళు మూసాను, చూస్తున్నా, I'm just ఏం జరుగుతుందో జరుగుతుంది, నేను జస్ట్ విట్నెస్ చేస్తున్నా. మధ్యలో కళ్ళు తెరిస్తే ఎండ, మళ్ళీ కళ్ళు మూసుకున్నాను, మళ్ళీ కళ్ళు తెరిస్తే చీకటి, మళ్ళీ కళ్ళు మూసుకున్నాను, మళ్ళీ ఒకసారి కళ్ళు తెరిస్తే వర్షం పడుతుంది, మళ్ళీ కళ్ళు మూసుకున్నాను, ఒకసారి కళ్ళు తెరిస్తే తెల్లవారుజామున, మళ్ళీ కళ్ళు మూసుకున్నాను. ఇంతే జరిగింది, ఇంతే.
పన్నెండేళ్ళు
సారాంశం ఒక్కటే, ఏదైతే ఒక స్థితి అనుభవిస్తున్నదో it is unaffected by anything, దానికి నిశ్చలత అని పేరు, అంతే. ఇది ఏ ఆశ్రమంలోనూ ఎవ్వరు ఇవ్వబడదు, గుంపున్న చోట అసలే ఇవ్వబడదు. ఇది పూర్తి డాక్టర్ పేషెంట్కి రాసే ప్రిస్క్రిప్షన్ లాంటిది, very personal, spiritual understanding very personal అది. సరే, ప్రపంచం అలా ఉంది, బార్ అండ్ రెస్టారెంట్ ఉంది, మనమే పోవద్దు అంతే. బార్ అండ్ రెస్టారెంట్ మూసేద్దాం అనకు, ఉండని, మనం పోవద్దు. అట్లా ప్రపంచం అన్న తర్వాత ప్రాపంచిక విషయాలు ఎప్పుడైతే చొరబడతాయో అది చూడ్డానికి సూపర్ఫిషియల్గా చాలా బాగుంటుంది, ఎరువులేసి పండించిన టమాటాలాగా. లోపట ఏముండదు, లోపట బిజినెస్ నడుస్తుంది, ప్యూర్ బిజినెస్, Pure business.
అంతే.
ఇంకా నేను చెప్తున్నా, అసలు డీమార్ట్లో కూడా అంత బిజినెస్ ఉండదు.
ఇప్పుడు నేను అదే చెప్పాలనుకున్నాను, ఏ బిజినెస్ కూడా దీనికి తక్కువ కాదు అస్సలు. అబ్బా, చాలా ఎక్స్ట్రీమ్ హై లెవెల్.
ఇంకోటి, బిజినెస్ చేసేవాడు బిజినెస్తో బిజినెస్ని చేస్తాడు, వాడు ఒక ప్రోడక్ట్ ఇస్తాడు. ఇది ఇది కంటికి కనిపించని విషయాలు, దాన్ని బిజినెస్ చేస్తున్నారు. నేను చేయని జనాలకు బుద్ధి రావాలి. అట్లా మేలుకున్న రోజు వాడు నువ్వు నీలా ఉండటానికి ఏ సాధన అక్కర్లే. నువ్వు ఏదో అవ్వాలంటేనే సాధన కావాలి. నువ్వు నీలా ఉండటానికి ఏ సాధన అక్కర్లే. అందుకే ఆధ్యాత్మికత అంటే నువ్వు నీలా ఉండడం. ఒకవేళ నువ్వు నీలా ఉండడమే ఆధ్యాత్మికత అయితే, స్పిరిచువల్ లివింగ్ అయితే, you don't have to do any practice. ఏవి నీవు నీలా ఉండటానికి అడ్డొస్తున్నాయో వాటిని పక్కకు జరుపుతాను, అంతకుమించి చేయవలసింది ఏం లేదు.
అంటే లైక్ అప్పుడప్పుడు మనకి మనము
అంటే సాధించి వదులుకోవటమే సాధన అంటారా?
అసలు ఎవరు సాధించారు, ఏం సాధించారు, దాన్ని స్పెసిఫిక్గా చెప్పండి. అలాంటివి ఏమీ లేవు.
అంటే ఆ, అంటే ఇంప్రెషన్స్ కానీ ఏదన్నా కానీ అంటే ఏ అయితే ఉంది.
వాటిని చూ వాటితో మీరు తాదాత్మ్యత పోగానే పడిపోతాయి.
అచ్చా, ఓకే.
దాంతో తాదాత్మ్యత పోగానే పడిపోతుంది. ఇది ఉంది కదా, ఈ ఫోన్ మీరు పట్టుకున్నారు,
ఉమ్, ఉమ్,
ఫోన్ మిమ్మల్ని పట్టుకోలేదు. సో మెమరీని మీరు పట్టుకున్నారు.
ఉమ్, yes.
Memory has no interest in you, it wants to go. కానీ మీరే మాటి మాటికి ఎవ్రీ ఇయర్ లాగుతున్నారు దాన్ని. వివాహ మ్యారేజ్ డే రా, మళ్ళా మళ్ళీ పెళ్లి ఫోటో ఒకసారి దాన్ని చూడదేసు.
కానీ కానీ గురూజీ అంటే ఏదైనా సరే బిజినెస్ వరల్డ్లీ దాంట్లో మనం కనెక్ట్ అయినప్పుడు స్టార్టింగ్లో చాలా చిన్నగా ఉంటుంది. అది వ్యాపారం కానివ్వండి, మొత్తం అన్ని రకాల అన్ని ఈవెన్ జనరల్గా. తర్వాత దానికి తెలియకుండానే చాలా మన నెట్ పడినట్టు పడిపోతుంది, ఇంకా మైండ్ చాలా వెళ్ళిపోతుంది.
ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, ఏమైనా చేయండి, మనసు ఖాళీగా ఉంటట్టు చూసుకోండి.
ఉమ్, ఉమ్.
Don't take anything into head.
మ- ఆ, మనిషి ఆ, మనసు ఖాళీగా ఉండాలంటే నిరంతరం ఏదో ఒక యాక్టివిటీలో ఉండాలి.
ఇప్పుడు మీరు తిన్నారు కదా, నేను తిన్నాను, మీరు మన ఇద్దరం తిన్నది ఓకే, ఆ ప్లేట్ ఉంది కదా, ప్లేట్ ఎందుకు మనసుకు తీసుకోలేదు మీరు?
ఆ, ఉమ్, ఆ, మనకు అవసరం లేదు కాబట్టి.
కాదు, అది నీది కాదని నీకు తెలియడం వల్ల దాన్ని పట్టుకున్నారు, దాన్ని నాకారు, అది చేశారు, అది పెట్టారు.
ఉమ్, ఓకే ఓకే ఓకే.
బట్ స్టిల్ దానికి సంబంధించిన ఒక్క థాట్ ఇంటికి, అరే ప్లేట్ మర్చిపోయి వచ్చాం అని ఎందుకనట్లే.
అవును,
అట్లనే ఆ ప్లేట్ ప్లేస్లో ప్రపంచాన్ని మొత్తం పెట్టి మంచిగా నాకు మంచిగా ఉంది అసలు చివరి వరకు నాకుదాం, కానీ ఎంట తీసుకుపోదు.
ఓకే, నాది అనుకోవటం అనేది. ఉమ్. అచ్చా, నాది అని అనుకున్న దానికి ఒక రకంగా వచ్చేస్తుంది.
నాది అనుకోగానే నువ్వు అనుభవించలేవు.
ఓకే.
మనం ఏదేదైతే ఆస్వాదిస్తున్నామో అవేవి మనవి కాదు.
ఆ, ఆ,
అరే Arunachalam పోదాం పనిది కాదు అది, హిమాలయాస్కి వెళ్దాం మన అయ్యేది కాదు అది.
ఆ. కాదు కాదు. ఆ,
ఎవడన్నా మా ఇంటికి వెళ్దాం పా అంటాడా, అమ్మ వద్దు, ఏం చూస్తావు, ఏముండదు.
ఏం లేదు.
చాలా ఎవరిని ఇంటికి కొత్త ఇల్లు కట్టుకుంటారు కదా, వాళ్ళ ఇల్లు చూపిస్తూ ఉంటారు, ఇది బెడ్రూము అట్లా.
ఆ.
ఇప్పుడు ఎవడన్నా నిజం చెప్తే అసలు వాళ్ళు ఉంచుకుంటారు ఇంట్లో? ఇంతటి బోర్డు రూము అది చూపిస్తున్నా, అసలు ఏం బాగుంది ఇది, బాగాలేదు ఇది, కూల్ చేసేయండి అన్నాం అనుకో.
అది ఎప్పుడే మారిపోద్ది, ఫేస్ మారిపోద్ది.
అసలు వాళ్ళు తీసుకెళ్ళలేదే వచ్చిన సపోర్ట్ కోసం, బాగుంది బాగుంది అని పది మంది చెప్తే అమ్మాయి నేను చేసిన పని చాలా గ్రేట్.
చెప్పాలి, చాలా గ్రేట్గా ఉంది మీ బాగుంది
ఎందుకంటే మేజర్ ఇన్వెస్ట్మెంట్ కదా నాది.
నేను ఎక్కడికి వెళ్ళినా ప్రదేశాలు ఇల్లు చూడను నేను నేను ఫస్టే డిక్లేర్ చేస్తాను, నాకు ఆసక్తి లేదు.
ఇంటీరియర్ అయితే.
అందుకని don't seek my opinion.
అంతే.
జస్ట్ నేను ఒక మూల కూర్చుంటా, నా పని చేసుకుంటా వచ్చేస్తా. Arunachalam లో కూడా ఒక రూమ్లో కూర్చున్నా, ఒక మూల కూర్చున్నా, ఆ పదిహేను రోజులు అక్కడే, అక్కడి నుంచి జరగలేదు. ఎంతమంది చెప్పినా జరగలేదు. అరే ఇది బాగుందబ్బా, మీకెందుకు అనిపిస్తుంది బాగాలేదని? నా మాన నన్ను వదిలేయండి, మీ పని మీరు చూసుకోండి. ఇప్పుడు ఇన్ని రోజులు నేను చెప్పింది అక్కడ నాకు ప్రాక్టికల్గా అనుభవం అయింది.
ఉమ్.
నేను అంతే ఆ ఎరుకుంటాం వల్ల నేను దాంట్లో ఏం పడలేదు. ఇంక జీవితకాలమే ఇంతే, నాకు అర్థమైపోయింది లాజిక్, అక్కర్లేదు.
అంతే అంతే అంతే.
పని చేసుకుంటూ బతకడము చాలా బాగుంది. నువ్వు ఒక దుకాణం పెడితే లిమిటెడ్ అయిపోతావు. అది ప్రపంచమే మన ఆశ్రమం అనుకో, ఎంత బాగుంది, ఇది కూడా మన ఆశ్రమమే.
ఆ!
Everywhere you can sit and talk and paint. ఇది ఒక కొత్త
పవిత్ర స్థలము అనేది ఓన్లీ మానసిక అనుభూతి అనేది.
ఆధునిక ఆధునిక ఆధ్యాత్మిక జీవన విధానానికి ఇది ఒక ఒక పునాది. నేను చెప్తున్నది అర్థమైన వాడు అదృష్టవంతుడు. Immediately he's free from all nonsense and he can live his life. నువ్వు చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మంచిగా ఉండు. అన్నదానం ఎవరెవరికో చేయడం కాదు, ఇంట్లో మంచిగా మంచిగా ఉండి పెట్టు. ఇంటితో కుదరతలేదు నీకు, అందుకని బయటికి వెళ్తున్నావు.
ఉమ్. కరెక్ట్.
నీ అవగాహన ఇంటోళ్ళ మీద పనిచేయనప్పుడు ఇంక ఎక్కడ పని చేసినా వేస్ట్ అది. అందుకే నాకు ఎప్పుడైతే రెండు వేల తొమ్మిదికి అర్థమైందో, నేను ఫస్ట్ పోయింది మా ఇంటికి, మా అమ్మ దగ్గరికి. మా ఇంటోళ్ళకి నేను చెప్పగలిగితే వాళ్ళు అంగే ఇప్పుడు అందుకే ఇప్పుడు నేను మా ఇంట్లో ఇలా జీవిస్తున్నా, ఎక్కడ నీకు అది ప్రాబ్లం లేదు.
ఎక్కడెక్కడ
నిజానికి నాలాంటి వాడు ఉంటే గొడవలు అయిపోతాయి, ప్రతిదీ గొడవే. జుట్టు ఏంది, గడ్డ మీదకి వెళ్ళి స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి గంట, కానీ అవన్నీ సెటిల్ అయ్యాయి. So they have accepted me. And నేను అలాగని ఎవరిని బలవంతం చేయలే, వాళ్ళకి ఏ అబద్ధం చెప్పలేదు, తాయిలాలు వేయలే, మీరు నోరు మూసుకోండి, భవిష్యత్తులో మనకు చాలా డబ్బు వస్తుంది, ఇట్లా చేస్తే మీరు ఉండండి అంటే నేను ఏం చెప్పలేదు. నేను నేను ఇంకా చెప్తున్నా, అసలు అన్నీ పోయినా హాయిగా ఉందాం,
అంతే. మీరు ఇంకా పూర్ అవ్వాలని చెప్తారు ఎప్పుడు చెప్పినా కూడా.
అసలు ఉన్నదంతా పోవాలని కోరుకుంటున్నాను నేను.
ఆ, అసలు ఇంకా ఇంకా డౌన్.
మళ్ళీ స్టార్ట్ చేస్తా, ఒక ఫోన్ ఒక్కటి ఉంటే చాలు.
<laughs>
దీనికి మ్యాగ్నెట్ చూసినావా?